ఒక కేజీ మైదా పిండి తీసుకోండి.
ఫ్రెండ్స్, ఈ మైదా పిండిని జల్లెడ పట్టుకోండి నీట్గా. అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సాల్ట్ వేసుకుంటే పైన రొట్టి సొప్పగా లేకపోతే లోపల తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఒబ్బట్టు రవ్వ, హాఫ్ స్పూన్ పసుపు. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. తగినంత ఆయిల్ వేసుకొని మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది ఒబ్బటికి. ఇలా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. నీళ్ళు పోసి కలపాలి బాగా. నీళ్ళు పోసి మిక్స్ చేయండి బాగా. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ వేసి మిక్స్ చేయండి ఫ్రెండ్స్ బాగా, అప్పుడు మెత్తగా వస్తుంది పిండి. కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి, అప్పుడు పిండి మెత్తగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పిండిని ఇలా కలుపు అలా మూత పెట్టుకొని ఒక 3-4 గంటలు నానబెట్టుకోండి. పిండి పక్కన నానుతూ ఉంటుంది. మనం ఇక్కడ లేహ్యం తయారు చేసుకుందాం. శనగబ్యాలు తీసుకుందాం ఒక 3 కప్పులు. ఫ్రెండ్స్, ఈ శనగబ్యాలను ఇలా ఉడికించుకోండి. ఇలా చిదిమితే ఇలా రావాలి. ఈ శనగబ్యాలను ఇలా వడపోసుకోండి. ఓకే ఫ్రెండ్స్, శనగబ్యాలు చల్లారిన తర్వాత శనగబ్యాలు తీసుకోండి. అలాగే తురిమిన కొబ్బరి అండ్ ఇలాచి, బెల్లం కూడా తురిమి పెట్టుకోండి. అప్పుడే మెత్తగా గ్రైండ్ అవుతుంది బెల్లము. ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇలా శనగబెల్లం ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇందులో బెల్లం తురుము మరియు కొబ్బరి తురుము, ఇలాచి ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం తురిమేసాం కాబట్టి మెత్తగా గ్రైండ్ అయిపోయింది ఉండ లేకుండా. సో మీరు కూడా బెల్లం తురిమేసుకోండి. అలాగే ఈ మొత్తం మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, 4 గంటల తర్వాత పిండి చూద్దాం. ఇంకో బాగా నానిపోయింది పిండి. ఇలా రావాలి పిండి, అప్పుడు మెత్తగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక బటర్ పేపర్ తీసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేయండి. ఇంత ఉండ పిండిని తీసుకోండి, కొంచెం ప్రెస్ చేసి ఇంత ఉండ లేహ్యం తీసుకోండి. ఇక్కడ పెట్టి ఫుల్ కవర్ చేసేయండి ఇలా. ఇప్పుడు పేపర్ వేసుకోండి, butter paper. Okay okay friends, ఇలా చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత ప్రెస్ చేసుకొని చేసుకోవాలి.